శంకరుడా కుమేశ, పారేటి గంగా కుమేశ, కోనాది గంగా కుమేశ, వివేక మాత కుమేశ, నేడుకుందు కుమేశ, ఇంటింది నేను కుమేశ, దిగింది నేను కుమేశ, దిగింది కుమేశ, కట్టె పుట్టిన కుమేశ, ప్రియవాతనుడా కుమేశ, కుల్ల పుట్టిన కుమేశ, కుల్ల పోసిన కుమేశ, ఎనుక ఎనుక సందుల గల్ల మాత్రం నేను కుమేశ, పావెట్టు సందుల కుమేశ, వేల కన్నుల కుమేశ, వేలు తండ్రి కుమేశ, నేడుతుంది కుమేశ, ఇంటి ఇల్లాలు కాదు తండ్రి గడవలు కాదు నేను కుమేశ, గండావు తప్పితే కుమేశ, కుండ బోనాలు కుమేశ, గండ దోతులు కుమేశ, వేలునైనా కుమేశ, నేడుకుందు కుమేశ, నా తండ్రి కుమేశ, తండ్రి అంటే కుమేశ, నేడుకుందు కుమేశ, బ్రహ్మదేవ కుమేశ, తల్లి సరస్వతి కుమేశ, తండ్రి కుమేశ, తల్లి లక్ష్మి కుమేశ, వేలు మీకు కుమేశ, నేడుకుందు కుమేశ, ఏకాదశి గండ తుది కుమేశ, కళ్ళ ఒక మాత్రం నేను కుమేశ, ఎవరల్ల పోసిన కుమేశ, ఇద్దులాగా నేను కుమేశ, ఎద్దెల్లి నేను కుమేశ, వేలు కూడా కుమేశ, నేడుకుందు కుమేశ, చెట్టెల్ల పలకు తట్టు పోతదని అడుగున్న పలకమ్మ తల్లిని కూతున్న పలకు తల్లి నేను కుమేశ, నాగోన పోతా కుమేశ, నాయాప పోతా కుమేశ, పదివేలునైనా కుమేశ, నేడుకుందు కుమేశ, గండావు తప్పిదే కుమేశ, కుండబోనాలు కుమేశ, ఏగల్ల కుమేశ, ఏసిన కన్ను కుమేశ, ఏసిన తండ్రి కుమేశ.
అమ్మా తల్లి, ఇప్పుడు రాష్ట్రంలో వర్షాలు మరి తక్కువ పడ్డట్టు అనిపిస్తుంది. వర్షాలు ఎలా ఉంటాయి, రైతులు ఎలా ఉంటారు ఒక్కసారి చెప్పవలసింది అమ్మా తల్లి ప్రాధాయపడుతున్నాం.
వర్షాల గురించి అడుగుతుండ్రు కదా బిడ్డ, మీకు సరిపడంతనే ఉంటాయి, ఎక్కువ లేవు, సరిపోతాయి మీకు. కరువు కాటకం అంటే ఎక్కువేం రాదు, మామూలే ఉంటుంది. వర్షాలు కురుస్తాయి, ముందటున్నాయి బిడ్డ, బాధేం లేదు మీకు.
తల్లి, ఇప్పుడు ఈ యొక్క దేవాలయం ప్రతి పండుగను గొప్పగా చేస్తున్నాం. ఏదన్నా తప్పులుంటే మమ్మల్ని క్షమించి ఇంకా ఎలా చేయాలో చెప్తే మేము దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం తల్లి, చెప్పవలసిందిగా కోరుతున్నాం.
నేను ఇక్కడ కొలువయ్యి నుంచి ఇప్పటికి ఇన్ని వచ్చల నుంచి అయినా కానీ దినదినము నేను అభివృద్ధి చెందుతూ వస్తున్నా, చేపిస్తున్నా మీతోటి మీతోటి నేను చేయించుకుంటున్నా. కానీ ఇంకా కూడా నాకు కావాలి, ఇంకా కూడా నాకు రానువ వెరగాలి, నాకు ఆనందంతోటి నాకు కావాలి. నాకు నాకు భక్తులతోటి ఎప్పుడు కూడా కిటకిటలాడుతుండాలి. నా గర్భగుడి కూడా ఎప్పుడు కూడా కలతోటి ఉండాలి.
ఇప్పుడు మా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా అమ్మవారి యొక్క ఆదేశాల మేరకు అన్ని పూజలు చేయడం జరుగుతున్నది. ఇంకా ఏ రకంగా చేస్తే బాగుంటుందో సెలవు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను తల్లి.
మీరు చేసే పూజలు నవరాత్రులు చేస్తుండ్రు. మీరు నవరాత్రుల పేరుతోటి కూడా నన్ను పూజలు అనుకుంటున్నా. దేనికైనా నేను ఎప్పుడు కూడా నేను అడ్డు చెప్పలేదు మీకు. నా పిల్లలు ఏది చేసినా నేను సంతోషపడతానని చూసుకుంటున్నా. నేను సంతోషంతో నేను పూజలు అందుకుంటున్నా. ఏది కూడా మీకు ఆటంకం జరగనీయకుండా చూసుకుంటున్నా. ఇప్పటి వరకు కూడా ఏ ఆటంకం కూడా జరగనీయలేదు మీకు.
తల్లి, మీరు సెలవిచ్చినట్టు మీ ఆదేశాల మేరకు పూజలు చేశాము. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ యొక్క పండుగను విజయవంతం చేసే బాధ్యతను మీరు తీసుకున్నారు. మేము తెలుసో తెలియక ఇంకేదైనా చేస్తే మమ్మల్ని క్షమించాలని కోరుకుంటూ మరి ఆ ఈ యొక్క గ్రామ ప్రజలు కూడా బాగుండాలని మీ యొక్క ఆశీర్వాదం చెప్పవలసిందిగా కోరుతున్నాను తల్లి.
నా పిల్లలందరినీ నేను కాపాడుకుంటానంటున్నా, సంతోషంతో నేను చూసుకుంటానంటున్నా కదా. బాధ ఎందుకు బిడ్డలారా మీకు? ఆనందంతో నేను ఉన్నా. గర్భగుడి లోపల కూడా నాకు ఆనందం ఉన్నది, సంతోషంతో కూర్చున్నా నేను.
మా మాకు తోచిన విధంగా అమ్మవారికి ఆ తల్లికి ఎటువంటి అంటే మాకు ఉన్న అనుభవంతో అమ్మను మేము కూడా సేవ చేస్తున్నాం, బాగానే చేస్తున్నాం అని మేము అనుకుంటున్నాం తల్లి. మరి ఎటువంటి లోటుపాటు లేకుండా చేస్తున్నాం. ఏదన్నా ఉంటే క్షమించి ఇలా చేయాలి ఇంకా అని చెప్తే మరి దానికి మీ సహకారంతో ముందుకు పోతామని కోరుకుంటున్నాం తల్లి.
రంగము రంగం అంటున్నారు మీరు. రంగం ఏ విధానంగా చేస్తారు అనుకుంటున్నారు మీరు? రంగం అంటే ఇది కాదు మీది రంగం. పచ్చి బాణవ తెచ్చి పచ్చి బాణవ చూసి బిడ్డ అవతారంతో పచ్చి బాణవ మీద నిలబెట్టి చెప్పేది పచ్చి బాణవతు మీదనే రంగం. ఇది కాదు నాకు రంగం, ఈ విధానం నాది కాదు.
అమ్మా, మాకు సెలవిచ్చావు. మీరు మమ్మల్ని చల్లగా చూస్తే వచ్చే సంవత్సరం నాడు మీ కోరిక తీర్చడానికి సిద్ధంగా ఉంటాం తల్లి. ఎటువంటి కోపం లేకుండా మా అందరినీ మీరు కాపాడాలని కోరుకుంటున్నాం తల్లి.
నా పిల్లలందరినీ నేను చూసుకుంటాను అంటున్నా కదా, ఆయుర ఆరోగ్యాలతోటి సదా ఎల్లకాలం నేను కాపాడుకుంటూ వస్తున్నా, బాధేం లేదు.
అమ్మా, మీకు శతకోటి వందనాలు. మీరు చేస్తున్న అన్నీ కూడా మీరు చాలా సంతోషంగా స్వీకరిస్తున్నారని చెప్తున్నారు.